అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు హైదరాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ బోర్డు ఏదైతున్నదో దీని ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
మేము మొన్న కూడా అనేక సార్లు ఇలా జరుగుతుంది అయినప్పుడు కూడా వారు కళాశాల వసూలు చేసినటువంటి కళాశాల పైన చర్యలు తీసుకోలేదు.
ఎందుకంటే దాదాపుగా దోస్త్ అంటే ఈ యొక్క దోస్తుని ప్రారంభించింది కేవలం బడుగు బలహీన మధ్యతరగతి విద్యార్థులకు ఉచిత విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క దోస్తుని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో.
అంటే వీళ్ళు కళాశాలలో వాళ్ళు వాళ్ళు సిండికేట్ పేద విద్యార్థులని డిగ్రీ వసూలు చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మాకు ప్రధానమైన డిమాండ్ ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బయటకు రావాలి, మీడియా మీడియా ముఖంగా మాట్లాడు, డిగ్రీ
కానీ ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరంన్నర గడుస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయలేదు, కొత్త వచ్చేటువంటి స్కాలర్షిప్లను కూడా విడుదల చేయకుండా ఈ రోజు గవర్నమెంట్ కాలేజీలు ఏవైతున్నాయో ఉస్మానియా యూనివర్సిటీలో ప్రీమియం కాలేజీలే కాకుండా గవర్నమెంట్ కళాశాలలు ఏవైతున్నాయో వాటన్నిటికి కూడా ఈరోజు దోస్తులో అడ్మిషన్ పొందిన తర్వాత వారందరినీ ఏదైతే దోస్తులో తెలియజేయబడినటువంటి ఫీజు ఏదైతే దాదాపుగా 20 నుంచి 30 వేలు ఉన్నదో అదంతా కూడా కేవలం అడ్మిషన్ ప్రాసెస్ రోజు ఒక్కటే రోజు ఆ యొక్క ఫీజు మొత్తాన్ని కూడా కట్టాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రిన్సిపాల్ వారిని కోరుతున్నాం.
ఇమీడియట్ గా మేము చెప్పని లెటర్ అదేవిధంగా డిగ్రీ కళాశాలలు నెంబర్ 1 ఉంటే మీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి జరుగుతాయని చెప్పేసి. ఈరోజు అఖిల భారత విద్యార్థి ఆధ్వర్యంలో ఎందుకంటే ఈరోజు అనేది ఇంటర్ నీట్ ఎవరు 1000కి 9 పైన వచ్చిన మాత్రమే ఈరోజు ఈ యొక్క సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సీట్లు గవర్నమెంట్ కళాశాలలు ఏవైతే
ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడగదలుచుకుంటా ఉన్నాము, ఏంటంటే ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థుల రక్త మాంసాలను మీరు ఈరోజు పీల్చుకొని తాగుతా ఉన్నారు కదా, ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలకు మీరు ఎందుకు కొమ్ము కాస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా అడగదలుచుకుంటా ఉన్నాం.
ఇలాంటి గవర్నమెంట్ మంచి మంచి ఉన్నటువంటి విద్యార్థులని అలాట్మెంట్ చేయడం, వారిని పట్టించుకోకుండా వాళ్ళు అక్కడ మారుమూల గ్రామం నుంచి
ఒకవైపు ఇలా ఉంటే ఇంకోవైపు ఏదైతే రెండో సంవత్సరం మూడో సంవత్సరం విద్యార్థులు ఉంటారో వాళ్లకు చదువు చెప్పడానికి ఫ్యాకల్టీ లేదు.
ఈ యొక్క ప్రభుత్వ కళాశాలలో ఫీజు లేదు అని చెప్పేసి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఫీజులు వసూలు చేస్తూ దోస్తులు ఏదైతే దోస్తులో ఫీజు వస్తుందో ఇది మొత్తం ఈ రోజు గవర్నమెంట్ కళాశాలలు చేయడం జరుగుతుంది.
దాదాపుగా వాళ్ళ కల్మనకు లో 4 సంవత్సరాలు ఒక సెమిస్టర్ కి 4 సంవత్సరాలు అయితే, ఒక సంవత్సరానికి 4, ఒక సెమిస్టర్ కి 4 నెలలు అయితే, ఒక నెల మాత్రం ఏదైతే జూన్ 2 రోజు అల్మానక్ స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు దాదాపుగా నెల పాటు గడిచిపోయింది.
ఏదైనా ఏంటంటే చాలా మంది విద్యార్థులు తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ బాధ వెనుదిరిగి, కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అఖిల భారతీయ నుంచి ఒకటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తున్నాము.
అయినప్పటికీ కూడా ఇప్పటికీ రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదు. అదే విధంగా ఈ యొక్క కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ ఉంటుందో వాళ్ళను అడ్మిట్ చేయలేదు. అదే విధంగా ఇంతకు ముందుకున్నటువంటి ఆ యొక్క కాంట్రాక్ట్ ఫ్యాకల్టీని కూడా రీఅడ్మిషన్ చేయలేదు.
ఈ రోజు నుంచి ఏదైతే అడ్మిషన్ అలాట్మెంట్ అయిందో అన్ని గవర్నమెంట్ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో అన్నిట్లో కూడా ఈ రోజు
ఇట్లా దాదాపుగా నెల పాటు గడిచిపోయింది. ఈ రోజు సిలబస్ కనీసం మొదలు పెట్టే పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ కళాశాలలో లేదు. కానీ ఈరోజు 4వ నెలకు ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతారు. మరి అలాంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఎగ్జామ్ ఎట్లా రాయాలని కూడా ఈ సందర్భంగా మేము హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారిని అడుగుతా ఉన్నాము.
డబ్బు తీసుకొని వితౌట్ లేని పక్షంలో.
కాబట్టి వెంటనే ఇవన్నీ కూడా వారి యొక్క కనిష్టంలో జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా పల్లెత్తు అడిగే పాపాన ఈరోజు వారు పోవట్లేదు. కాబట్టి ఈరోజు వారందరూ కూడా సమాధానం చెప్పి పేద విద్యార్థులకు తోడుగా నిలవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను మిత్రుడు ఏబీ ఉస్మానియా అధ్యక్షుడు.